నమస్తే, t&t telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మొదట్లో మనకు ఎన్నో పర్వదినాలు, పండుగలు ఉండేవి. అవన్నీ మన సంస్కృతికి, సాంప్రదాయాలకి అద్దం పెట్టేవిగా ఉండేవి. అప్పట్లో ఊరు ఊరంతా కలిసి చేసుకునేవారు. ఇప్పుడు ముఖ్యమైన పండుగలకి కూడా కుటుంబంలోని సభ్యులు కలవటమే గగనమైపోయింది. మన అమ్మమ్మలు చేసుకున్న పండుగలలో కొన్నిటిని హడావిడి జీవనంలో పడి మనం ఇప్పటికే వదిలేశాము. దాని వలన మన పిల్లలకి మన పండుగలలో చాలా పండుగల విశిష్టత గురించి తెలియదు. పండుగల విశిష్టత తెలియకపోగా వాటి పేర్లు కూడా తెలియదు అంటే అతిశయోక్తి కాదు. అలా మన పిల్లలతో పాటు మనలో చాలా మందికి తెలియని ఒక పండుగ పొలాల అమావాస్య. ఈ పండుగ శ్రావణ మాసంలో అమావాస్య రోజు చేసుకునే ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ రోజు పోలాంబ వ్రతం లేక కందగౌరి వ్రతం చేస్తారు. ఈ వ్రతం సంతానం ఆయురారోగ్యాలతో వర్ధిల్లడానికి తల్లి అయిన ప్రతి స్త్రీ తప్పక చేయవలసిన వ్రతం. మనము మన సంతానం ఆయురారోగ్యాలతో ఉండటానికి కారణం మన గ్రామదేవతల కరుణాకటాక్షాలే. అందుకే మన పెద్దలు గ్రామదేవతలను ప్రసన్నం చేసుకోవటానికి పండగల రూపాలలో ఎన్నో అవకాశాలు కల్పించారు. మరి అటువంటి గ్రామదేవతలలో పోలేరమ్మ ఒక ముఖ్యమైన దేవత. పోలాల అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో ఆ పోలేరమ్మ వారిని పూజిస్తారు. పోలాంబ వ్రతం లేక కందగౌరి వ్రతం ఎలా చేస్తారు అంటే, పోలాల అమావాస్య ముందు రోజు ఒక కంద మొక్కను కానీ కంద పిలక కానీ తీసుకొచ్చుకోవాలి. మిగతా పూజా సామాను అంతా మనకు తెలిసినవే. పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయ ఒకటి, పసుపు కొమ్ములు రెండు, అరడజను అరటిపళ్ళు. పోలాల అమావాస్య రోజున స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి కంద మొక్కని కానీ కంద పిలకను కానీ పూజా మందిరంలో పెట్టుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. పసుపు వినాయకుణ్ణి, పసుపు గౌరమ్మని చేసుకుని తమలపాకుల్లో కంద మొక్క దగ్గరగా పెట్టుకోవాలి. నైవేద్యానికి పళ్ళు, కొబ్బరికాయతో పాటు అమ్మవారికి వడపప్పు, పానకం, చలిమిడి, ఆడ సంతానం కలవారు గారెలు, మగ సంతానం కలవారు బూరెలు సిద్ధం చేసుకోవాలి. ఇద్దరూ ఉన్నవారు రెండూ సిద్ధం చేసుకోవాలి. రెండు దారం పోగులకు పసుపు రాసి పసుపు కొమ్ములు కట్టి ఉంచుకోవాలి. ఇక పూజా విధానం ఇతర పూజల లాగానే ముందుగా ఆచమనం చేసుకోవాలి. సంకల్పం చెప్పుకొని గణపతి పూజ చేసుకుని అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. పసుపు అమ్మవారిని కంద మొక్క లేక కంద పిలకని కుంకుమతో పుష్పాలతో పూజించి దీపధూప నైవేద్యాలు సమర్పించి అక్షతలు చేతపట్టుకుని వ్రతకథ చదువుకోవాలి.
వ్రతకథ. ఒక కుటుంబంలో ఏడుగురు కొడుకులు. అందరికీ పెళ్లిళ్లు చేస్తారు. అందులో ఏడో కోడలికి ఏట పిల్లాడు పుడతాడు. కానీ Polala Amavasya రోజు చనిపోతాడు. అలాగా ఆరు సంవత్సరాలు జరుగుతుంది. అప్పటికే ఆమె తోటికోడళ్లు దెప్పటం మొదలు పెడతారు, ఆమె వలన వారు ఆ పండుగ జరుపుకోలేకపోతున్నారు అని. ఆ బాధ భరించలేక ఏడవ సంవత్సరం పిల్లాడు కొన ఊపిరితో ఉండగానే అతడిని ఒక చాపలో చుట్టేసి ఉంచేస్తుంది. అందరూ పూజ చేసుకుంటారు. అది అయ్యాక ఆమె ఆ బాబుని భుజం మీద వేసుకుని శ్మశానానికి ఏడుస్తూ వెళ్తుంది. అది చూసిన పార్వతీ పరమేశ్వరులు వృద్ధ దంపతుల రూపంలో ఎదురయ్యి, ఎవరమ్మా నీవు, ఎవరా బాబు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. దానికి ఆమె, ఎవరైతే ఏమిటమ్మా, మీరు ఆర్చేవారా తీర్చేవారా అని అడుగుతుంది. దానికి వారు, మేమే ఆర్చేవారము తీర్చేవారము, చెప్పవమ్మా అంటారు. ఆమె తన గోడు చెప్పుకుంటుంది. వారు ఓదార్చి అంతా శుభం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు ఆమె భుజం మీద ఉన్న బిడ్డతో సహా ఇది వరకు చనిపోయిన బిడ్డలు కూడా లేచి వచ్చేస్తారు. వారిని చూసిన ఆశ్చర్యంలో ఆ దంపతులను చూద్దామని తిరిగేసరికి వారు ఉండరు. అప్పుడు అది పార్వతీ పరమేశ్వరులు అని తెలుసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఆమె తోటికోడళ్ళు ఆమె అదృష్టానికి అబ్బురపోయి క్షమాపణ చెప్పుకుంటారు. అప్పటి నుండి ఆమె ప్రతి ఏటా తప్పకుండా Polala Amavasya పూజ జరుపుకుంటుంది. కథ పూర్తి అయిన తర్వాత కొన్ని అక్షింతలను అమ్మవారి మీద, కొన్ని తమ మీద, కొన్ని కుటుంబ సభ్యుల మీద వెయ్యాలి. పసుపు కొమ్ము కట్టిన ఒక దారం అమ్మవారి దగ్గర ఉంచి ఇంకొక దారం పూజ చేసిన స్త్రీ మెడలో కట్టుకోవాలి. తీర్థప్రసాదాలు భక్తితో స్వీకరించాలి. ఈ విధముగా పోలాల అమావాస్య రోజు పూజ చేయటం వలన వారి సంతానం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటారని నమ్ముతారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.